మెయిన్ రోడ్ తొందరగా లైన్ సార్ ఎస్ఐ గారు చెప్తారు.
22వ తారీఖు ఇది చాలా చాలా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మీ ఛానల్ ద్వారా తెలియజేయాల్సిన విషయం. మన భద్రకాళి అమ్మవారి దగ్గర ప్రప్రథమంగా బోనాన్ని బంగారు పాత్రతో బోనం అమ్మవారికి సమర్పించడం. మరి శ్రీమతి కొండా సురేఖ మేడం గారు, మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు, వారి చేతులతో బంగారు పాత్రతో బంగారు బోనాన్ని భద్రకాళి అమ్మవారికి తొలిసారిగా మొట్టమొదటిగా ప్రప్రథమంగా వరంగల్ మహానగరంలో భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ఈ యొక్క బోనం సమర్పించే కార్యక్రమానికి వారు మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు, వారి కుటుంబ సభ్యులు, మరి పెద్ద పెద్దలు అందరూ, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ 22/6/2025 మధ్యాహ్నం 12 గంటల కల్లా మరి లాల్ దర్వాజా నుంచి మరి అక్కడ సింహ వాహినితో వారందరూ వస్తున్నారు. అక్కడి నుంచి కూడా మరి అక్కడ చేసే బోనం చేసే వారంతా కూడా ఇక్కడికి రావటం, బోనాన్ని భద్రకాళి అమ్మవారి దగ్గర ప్రత్యేకంగా స్టార్ట్ చేయడం జరుగుతోంది. కనుక ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియపరచవలసిందిగా, ఎవరికైతే ఆసక్తి ఉందో అందరినీ కూడా ఆ బోనం, బంగారు బోనం సమర్పణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
మేడం, ఇటు ఆషాఢం కాదు, ఇది శ్రావణంలోనే మొడగొట్టిందా అంటే ఎందుకు లోకంలో జరిగిన వాస్తవం. గ్రీష్మ గుణ విశేషే ఫల విశేష. ఒకసారి 1967లో కరువు వచ్చింది, 7 ఏళ్ల కరువు వచ్చింది. ఒకేసారి మొత్తం ఒకే వర్షంతో చెరువులన్నీ నిండిపోయాయి. అప్పుడేంది, 7 ఏళ్ల కరువు వచ్చినప్పుడు ఊళ్ళందరినీ సమావేశపరచడం జరిగింది, పండితులందరినీ. అయ్యా మరి చండీ సప్తశతిలో శాకంబరీం స్తువం ధ్యానం జపం సంపూజయన్నమన్న అక్షయ్యం అచ్యుతే శీఘ్రం అన్న పానామృత ఫలం. శాకంబరి ఉత్సవం చేస్తే ఈ కరువు పోతుంది ఉన్నదయ్యా, మరి కరువు చేద్దాం పండితులందరూ ఆమోదం చేశాం. శాకంబరి ఉత్సవం చేశాం, కరువు పోయింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఒకప్పుడు తెలంగాణలో భద్రకాళి గుళ్ళ మొదలైన శాకంబరి ఇప్పుడు ఆంధ్రంతా బాగింది, దేశమంతా బాగుంది.
అట్లాగే ఒక్కొక్క సందర్భానికి గ్రీష్మ ఋతువులో నాట్లు జరిగి విత్తులు విత్తే సమయంలో అతివృష్టి బాగా ఎక్కువ పడ్డా కష్టమే, తక్కువ పడ్డా కష్టమే. అనావృష్టి అతివృష్టి వల్ల పంటలకు నష్టం కలగకుండా సస్య రక్షణ జరిగి సకల సస్యాభివృద్ధి జరగడం కోసం గుణ విశేషే ఫల విశేష. దేవుడు ఉండిలో పైసలు ఇస్తాం. ఎందుకు ఇస్తాం? దేవుడి పైసలు లేవా? ఒక రూపాయి కనుక దేవుడికి వేసినామంటే దేవుడు వెంటనే 1,00,000 రూపాయలు ఇస్తాడు. మరి నువ్వు దేవుడికి ఏది సమర్పిస్తావో భక్తి. బోనాలు సమర్పించడంలో ఏమిటి అంటే ఈ జ్యేష్ఠ మాసానికి కూడా ఒక అమ్మవారికి సంబంధించిన ఒక ప్రత్యేకత ఉన్నది కాబట్టి మనం, ఎందుకంటే లాల్ దర్వాజాలో అక్కడ హైదరాబాద్లో ఆషాఢ మాసం బోనాలు ఎట్లాగో ఉన్నాయి కదా, బోనాలు సమర్పించడానికి ఎప్పుడైనా సమర్పించవచ్చు అంటే ఈ జ్యేష్ఠ మాసం గ్రీష్మ ఋతువులోనే ఉన్నది కాబట్టి ఈ గ్రీష్మ ఋతువానికి అక్కడ వాళ్ళు పండితులు హైదరాబాద్లో ఎండోమెంట్ వాళ్ళంతా కూర్చొని నిర్ణయించారు. కాబట్టి ఆషాఢ మాసమే నిర్ణయించాలి అని ఎక్కడా శాస్త్రం లేదు. కాబట్టి అది యస్మిన్ కస్మిన్ శుభే దినే మనకు సత్యార్థం కనుక చెప్పినట్టు ఇట్లా అమ్మవారి సేవ విషయంలో కొన్ని ఉంటాయి. అర్చకస్య తపోయోగాత్ అర్చనస్యాతిశాయనాత్ అవిరూప్యాచ్చ బింబాచ్చ దేవ సాన్నిధ్యం. దేవతా సాన్నిధ్యం కోసం కొన్ని కొన్ని ఆచారాలు మనం తెచ్చుకుంటాం. ప్రతి నెల ఒకరు బోనం పెట్టుకొని దీపం పెట్టుకొని.